prathinidhi 2 murthi గారి బయోపిక్ అనుకోవచ్చా ఒక జర్నలిస్ట్?
జర్నలిస్ట్ బయోపిక్ అనుకోవచ్చు.
అదే ఆ journalist.
All journalist, all journalist.
okay, ఇంకో క్వశ్చన్ సార్, అంటే కథ
అంటే అందులో పాటలు, ఫైట్స్ ఉన్నాయి, నా బయోపిక్లో అయితే అవి ఉండవు కాబట్టి చాలా మంది అనుకోవచ్చు.
అంటే మీ జీవితానికి దగ్గరగా మీరు చూసిన,
దెబ్బలు తినేవి ఉంటాయి, ఎదురు కొట్టడాలు అంత ఉండవు.
అంటే మీ జీవితానికి దగ్గరగా మీరు రాసుకున్న కథలో మీ అభిప్రాయాన్ని చెప్పారా లేదా అభిప్రాయాన్ని కథగా మార్చారా?
లేదు, సినిమాకి సంబంధించి ప్రొఫెషనల్ పొలిటికల్ థ్రిల్లర్ ఇది సినిమానే. సందేశం ఇద్దాము అనే యాంగిల్లో సినిమా తీయలేదు. Perfect cinema. సినిమాలో నాకున్న ఎక్స్పీరియన్స్లు, నా కొలీగ్స్ జర్నలిస్టులకు ఉన్న ఎక్స్పీరియన్స్లు కూడా మిళితం చేశా. యా,
కుమార్ రాజా గారు.
సార్, అంటే దీని ద్వారా అంటే ఇందులో ఇంకో ప్రస్తావన కూడా తీసుకొచ్చారు, ఓటింగ్ దాని మీద ఒక అవేర్నెస్ క్రియేట్ చేసేలా. సో ఒక ప్రజాస్వామ్య దేశంలో ఓటర్ ఏ విధంగా ఉంటే వచ్చే పాలన కావచ్చు, వచ్చే పాలకులు ఏ విధంగా ఉండాలనేది మీరు ఈ సినిమా ద్వారా ఒక చిన్న అంశంగా అండర్ కరెంట్గా చెప్పాలనుకుంటున్నారు. ఓటు వేయని వాడు దేశం విడిచిపోవాలి లేదంటే చచ్చిపోవాలి అనే ఒక వాడు కూడా చెప్పడం జరిగింది. అది అంత బలవంతంగా చెప్పడానికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రేపు మాపు అందరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఓటు వేయని వాడు దేశం విడిచి వెళ్ళిపోవాలా, చచ్చిపోవాలా?
అంటే మనం డెమోక్రసీలో ఉన్నాం సార్. 1952 జనరల్ ఎలక్షన్స్ నుంచి ఇప్పటి వరకు కూడా యావరేజ్ని తీసుకుంటే అన్ని ఎలక్షన్లు కలిపి ఒక చోట 90 అవ్వచ్చు, ఒక చోట 40 అవ్వచ్చు. యావరేజ్ని తీసుకుంటే 60% మించి ఓటు జరగలేదు. మరి ఆ 40 మంది ఏం చేస్తున్నట్టు? డెమోక్రసీలో ప్రజలే నిర్ణేతలు, వాడే ఓటేయాలి. ఇప్పుడు మీకు నచ్చినా నచ్చకపోయినా పొలిటికల్ సిస్టంలోనే మనం ఉంటాం. మీరు పుట్టింది మీ అమ్మ నాన్న, మీరు పుడితే మీ జనన ధృవీకరణ పత్రం మీ జీవితాంతం మీరు చచ్చే వరకు దాన్ని మొయ్యాలి. అంటే నువ్వు పుడితే నీ పుట్టినట్టు సర్టిఫికెట్ కూడా పొలిటికల్ సిస్టమ్ గవర్నమెంటే ఇవ్వాలి. నీ డేట్ ఆఫ్ బర్త్ని అదే డిసైడ్ చేస్తుంది. నువ్వు ఎప్పుడు జాయిన్ అవ్వాలి, 18 years vote వస్తుందా రాదా, నీకు 40 ఏళ్ళ వరకు ఉద్యోగం ఉంటుందా, 58 ఏళ్ళకి రిటైర్ అవుతావా, అన్నిటినీ డిసైడ్ చేసేది ఆ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెటే. అది మీ అమ్మ నాన్న రాయరు, పొలిటికల్ సిస్టమ్ ఇవ్వాలి. అంటే పొలిటికల్ సిస్టమ్ ద్వారా ఎంచుకున్న ప్రభుత్వం ఇవ్వాలి. నీవు చనిపోయిన తర్వాత కూడా నీ మరణ ధృవీకరణ పత్రం కూడా పొలిటికల్ సిస్టమ్ ఇవ్వాలి, నీకు నచ్చినా నచ్చకపోయినా. నీ చావు పుట్టుకలు నీ చేతిలో లేవు, కానీ నువ్వు పుట్టేవని నువ్వు చచ్చేవని సర్టిఫై చేయాల్సింది నీ ప్రభుత్వమే. మధ్యలో నీ పెళ్లి కూడా రిజిస్టర్ చేసుకోవాలి, నువ్వు ఫ్రెండ్ని గుళ్ళో చేసుకున్నా ఆర్య సమాధిలో చేసుకున్నా. అంటే ఈ ప్రభుత్వాలే నీ చావు పుట్టుకల్ని, నీ పెళ్ళిళ్ళని, నీ ఇంట్లో బతుకుల్ని, నీ పిల్లల పుట్టుకల్ని, నీ పిల్లల చదువుల్ని, వాడు తెలుగు మీడియంలో చదవాలా ఇంగ్లీష్ మీడియంలో చదవాలా, నువ్వు వెళ్ళే రోడ్డుని, నువ్వు వెళ్ళే ట్రాఫిక్ని, నువ్వు హెల్మెట్ పెట్టుకోవాలా సీట్ బెల్ట్ పెట్టుకోవాలా, పొల్యూషన్ లెవెల్స్ ఏంది, నువ్వు వెళ్తే మందు ఎంతకు దొరకాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఎంత ఫీజు కట్టాలి, నువ్వు ఏ ఉద్యోగం చేయాలి, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు ఏ దేశ భూభాగంలో పుట్టావో అక్కడి నుంచి చచ్చే వరకు, చచ్చిన తర్వాత కూడా నీ కొడుకు కూడా నీ మరణ ధృవీకరణ పత్రం ఉంటేనే వాడికి ఇన్సూరెన్స్ వస్తుంది. సో నీ చావు పుట్టుకల్ని, నీ పెళ్లిని, నీ జీవితాన్ని డిసైడ్ చేసే పొలిటికల్ సిస్టంలో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకుండా అది ఎవడో ఎన్నుకుంటాడు, ఎవడో చేస్తాడని వాడికి వదిలేసి ఆ ఓటేసేవాడు మాత్రం పల్లెల్లో మీరు చూడండి, మీరు చాలా మంది తెలిసి ఉంటుంది, పల్లెల్లో ఓటు వేయడానికి వెళ్తే అప్పటికే దొంగ ఓటు వేస్తారు అనుకో, గొడవ గొడవ చేస్తారు వాళ్ళు. మామూలు గొడవ చేయరు. చచ్చిపోయిన అనుకున్నావా, ఓటర్ల జాబితాలో నేను లేననుకున్నావా, ఎందుకు నా ఓటు ఎవడేసాడు అని గొడవ గొడవ చేసి ఛాలెంజ్ ఓటు చేస్తారు. అంటే ఓటు వేయకపోతే చచ్చిపోయిననే భావం పల్లెల్లో ఉంది. మరి ఓటు అయిపోతే చచ్చిపో, అదే రాశాను నేను, తప్పే ఉంది ఇందులో.
ఇంకో ప్రశ్న సార్, ఇప్పుడు మనం తెర మీద ఒక్కటిలాంటి ఒక సినిమా చూసాం, ఒక కామన్ మ్యాన్ ఒక సీఎం స్థాయికి వెళ్ళాడు ఒక క్వశ్చన్ చేసేసి ఒక ఇంటర్వ్యూలో. సో అది ఒక ఆ సినిమా ఒక చరిత్ర, చాలా మంది ఆడియన్స్ని కావచ్చు, సొసైటీని ఒక కదిలించినటువంటి సందర్భం కూడా. సో ఈ విధంగా మీ సినిమాలో prathinidi 2 ఒక జర్నలిస్ట్ ఏ హోదాకి వెళ్తాడు, జర్నలిస్ట్ గానే అంటే ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్ ఒక సీఎం స్థాయిని క్వశ్చన్ చేసి ఏ స్థాయికి వెళ్తాడు ఈ సినిమాలో, అది ఏ విధంగా ఆడియన్స్ని కన్విన్స్ చేస్తుంది?
సో నా హీరో జర్నలిస్టు సీఎంని క్వశ్చన్ చేస్తాడు, పిఎం క్వశ్చన్ చేస్తాడు. వాడే సీఎం పిఎం అయిపోతే ఇంకొకటి ఎవడో క్వశ్చన్ చేస్తాడు. నా హీరోని ఎవడో క్వశ్చన్ చేయడానికి లేదు, నేనే క్వశ్చన్ చేస్తా ఎప్పటికీ. అదే నా స్టేజ్, నాకు అదే ఇష్టం.
సరే, ఇది ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ కదా, దీన్ని పాన్ ఇండియా లెవెల్లో ఎందుకు తీసుకురాలేదు? అంటే మీరు ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్నారు, ఎందుకు లేని తెలుగులో అనుకున్నారా ఏంటి?
పాన్ ఇండియా లెవెల్ అని కాదు, మా ప్రొడ్యూసర్స్తో మాట్లాడినప్పుడు, హీరో గారితో మాట్లాడినప్పుడు మేము అనుకున్న కథను బట్టి ఈ యాంగిల్లోనే కథ తీద్దాం అనుకున్నాం. యా,
సో మూర్తి గారు మరో ప్రశ్న.
మూర్తి గారు, మూర్తి గారు ఆగండి, ఆగవయ్యా సతీష్, ఆగవయ్యా.
ఎవరు పులి? పులి అడుగు అడుగులే.
మూర్తి గారు
హీరో క్యారెక్టర్ మీ క్యారెక్టర్ చేస్తుంది, దాని మీద మీ కామెంట్ ఏంటి?
నా సినిమాలో నా క్యారెక్టరైజేషన్ లో సత్యనారాయణ కూడా ఉన్నాడేమో.
ఇప్పుడే వచ్చారా నువ్వు?
నీ కామెంట్ ఏంటి? సినిమా చూసిందో చెప్పు.
మూర్తి గారు, అదే మూర్తి గారు, నేను అప్పాజీ.
సత్యనారాయణ నా కొలీగ్. Yes sir.
ఇందాక మీరు ఓటింగ్ దాని గురించి చాలా ఎక్సలెంట్ గా చెప్పారు, హ్యాట్స్ ఆఫ్. అయితే నా ప్రశ్న కుమార్ రాజా గారికి. కుమార్ రాజా గారు, మీరు ఒక స్ట్రింగర్ గా కెరీర్ స్టార్ట్ చేశారని చెప్పి మూర్తి గారు చెప్పారు.
అవునండి.
ఒక స్ట్రింగర్ గా కెరీర్ స్టార్ట్ చేసిన ఒక యంగ్ జర్నలిస్ట్ ఒక నిర్మాత స్థాయికి ఎదగడం అనేది ఎలా సాధ్యమైంది? అంటే కోట్లు వెచ్చించి ఒక సినిమా నిర్మించే స్థాయికి ఎలా ఎదగలిగాడు?
అంటే నా స్ట్రింగర్‌గా తర్వాత నేను హీరోగా కూడా సినిమాలు చేశాను. అది మీ స్థాయి అంటే మీ దగ్గర దాకా రాలేదేమో నాకు. ఇందులో ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులందరూ నేను హీరోగా చేసిన సినిమాలకు కూడా వచ్చారు. సో, నేను ప్యాషన్ మీద వచ్చాను. నా ఫండింగ్ ఏంటనేది నా పర్సనల్. సో, సినిమా చేయాలనుకున్నాను. ఒకవేళ మూర్తి గారు ఆ టయానికి నాకు I mean అంటే ఆ టైంలో కలవకపోయి ఉంటే వేరే ఒకరితో చేసేవాడిని. ఈ సినిమా నేను అంటే ప్రతినిధి వల్ల నేను ప్రొడ్యూసర్ అవ్వలేదు. నేను ప్రొడ్యూసర్ అయిన తర్వాత ప్రతినిధి వచ్చింది.
పర్ఫెక్ట్.
అయితే ఇప్పుడు ఆయన అడిగిన question continuity. So as a journalist, ఒక నిర్మాతగా, అంటే హీరోగా చేసినప్పటికీ కూడా సక్సెస్ఫుల్ హీరో కాదు. సో మీరు అనుకున్నంత పైసలు రావు ఇప్పుడు ఈ ఇండస్ట్రీ నుంచి మీరున్న స్థాయికి. సో ఈ మూవీకి యాజ్ ఏ ప్రొడ్యూసర్ అయ్యే ముందు ఎవరి నుంచి అన్న పార్టీల నుంచి కావచ్చు, ఎక్కడి నుంచి అన్న ఫండింగ్ వచ్చిందా? ఇందాక మీరు మాట్లాడుతూ కూడా ఫండింగ్ అనేది పర్సనల్ అనేసారు.
చిన్న మాట, దీనికి ముందు హీరో గారు డైరెక్టర్ గారు ఇద్దరు కలిసి ఒక ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు ఒక క్వశ్చన్ వేశారు. ఏమండి మీకు ఫండింగ్ సిబిఎన్ గారి దగ్గర నుంచి వచ్చింది అని చెప్పి ఒక టాక్ వచ్చింది. ఆ క్రమంలోనే మా మూర్తి గారు ఒక డైలాగ్ చెప్పారు, సిబిఎన్ గారి దగ్గర నుంచి ఫండింగ్ వచ్చుంటే సినిమా ఆగేది కాదండి, కొన్ని రోజులు బ్రేక్ తీసుకోవాల్సి వచ్చింది మీకు because of funding. Of course మీరు ఏ విధంగా అనుకున్నా అలా అనుకోవచ్చు, ఎందుకంటే మీ ఆలోచన మీది. బట్ థింగ్ మీకు కనపడుతుంది, మేము పడే కష్టం ఏం జరిగింది ఏంటనేది సినిమా వాళ్ళందరికీ తెలుసు. అంటే మనం ఇక్కడ ఏం జరుగుద్ది అంటే సినిమాల్లో మిగతా ప్రపంచం గురించి నాకు తెలియదు, కానీ సినిమాలో ఏం జరిగినా సినిమా మొత్తానికి తెలుస్తుంది, అందులో జర్నలిస్టులకు ముందు తెలుస్తుంది. ఆ క్రమంలోనే ఇది బేసిక్గా జరుపుకొచ్చింది. మీరు అన్నట్టుగా మేము ఫండింగ్ ఇది పక్కన పెడితే ప్రొడక్షన్ కాస్ట్ కొంచెం ఎక్కువే, దానికి కావాల్సినంత మేము జమ చేసి ఇంకొంచెం అవుతుంది అనిపించినప్పుడు బయట వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే సురేంద్రనాథ్ గారు వచ్చారు. సబ్జెక్ట్ నచ్చి ప్రొడ్యూసర్స్ నచ్చి ఎంటర్ అయ్యారు.
ఓకే కుమార్ గారు, మూర్తి గారు, ఇటు కుమార్ గారు, ఆల్ the best.
నేనేనా? Thank you అండి.